Audio Jungle.
Hi అండి, welcome to my channel Chandrachiliveru. ఈరోజైతే నేను ఎగ్ పులుసు కర్రీ సింపుల్గా అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసినా కూడా చాలా బాగుంటుంది. నేను చేసే స్టైల్లో చేసి చూడండి ఒకసారి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. బ్యాచిలర్స్ కానీ ఇంకా ఎవరైనా కూడా ఈ కర్రీని ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట కర్రీ కూడా సింపుల్గా. ఇలా ఇంత చిక్కగా చూడండి, చిక్కటి గ్రేవీతోటి ఎగ్ పులుసు కర్రీ అనమాట. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా మరి. బాణలి పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ అయితే వెలిగించాను. బాణలి అయితే వేడెక్కిందండి. ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి. ఇలా కొంచెం లైట్గా వేస్తున్నాను. కొంచెం కొద్దిగా అరోమా బాగుంటుంది పులుసులో ఇలా మసాలా వేసుకుంటే. కొంచెం లైట్గా వేయాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు అనమాట. కొంచెం పులుసుకి ఏంటంటే ఇలా సన్నగా తరుక్కుంటే బాగుంటుంది, అంటే తొందరగా ఉడుకుతాయి, ప్లస్ గ్రేవీ కూడా కొంచెము చిక్కగా రావడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. లైట్గా సాల్ట్ కూడా వేద్దాము. ఇదేంటంటే కొంచెం ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి, కొంచెం బ్రౌన్ కలర్ రావడానికి కూడా బాగుంటుంది. సాల్ట్ వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయండి. అల్లం వెల్లిపాయ అల్లం వెల్లిపాయ కొంచెం ఎక్కువనే పడుతుంది, టూ స్పూన్స్ వేయాలి. అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్లో. అల్లం వెల్లిపాయ ఫ్రై అయింది కదా, ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం మీ ఇష్టం అండి, మీ ఇంట్లో ఎలా తింటారో అలా. కారం ఏంటంటే కొంచెం ఆయిల్లో లైట్గా ఇలా ఫ్రై కానివ్వాలి కారాన్ని. ఏమంటే పులుసు పోసుకోవద్దు, కొంచెం లైట్గా ఇలా ఆయిల్లో కారం అనేది కలిసిపోవాలి. ఇలా ఫ్రై కొంచెం కారం అనేది ఫ్రై అవుతే ఏంటంటే బాగుంటుంది అనమాట. ఈ ఆనియన్స్కి పట్టేస్తుంది కదా, ఇలా ఫ్రై అవుతున్నాయి కదా ఆనియన్స్, అరోమా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఈ స్టేజ్లో పులుసు వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేస్తున్నానండి, పులుసు కదా.
కొద్ది సాల్ట్ వేస్తున్నాను. నేను ఏంటంటే కొంచెం పులుసు కర్రీస్లలో కొద్దిగా రాళ్ళ ఉప్పే వాడతాను. ఫ్రైలో ఫ్రై కర్రీస్లో అయితే మెత్తటి ఉప్పు వేస్తాను. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేయండి. ఇది పులుసులో ఉడుకుతాయి కదా, తినేటప్పుడు కూడా తినేవాళ్ళు తినొచ్చు అనమాట, చాలా బాగుంటాయి పుల్లగా. ఇంకా కొంచెం కరివేపాకు అనమాట. పులుసు కర్రీస్లో ఎప్పుడైనా కూడా జీలకర్ర మెంతుల పొడి చూసారా, ఇది ఆనియన్స్ అసలు కనిపించట్లేదు, అంతే మొత్తం అంతలా సన్నగా కట్ చేసుకుంటే ఇలా చిక్క పులుసు కూడా చూడండి చిక్కగా అవుతుంది. ఇంకా కొద్దిసేపు మరిగితే ఇంకా చిక్కగా కూడా అయిపోతుంది. చూడండి ఎంత చిక్ ఇలా ఎంత చిక్కగా వచ్చిందో గ్రేవీ. ఆనియన్స్ కూడా కనిపించట్లేదు, అంటే మనం అలా కట్ చేసుకుంటే అయిపోతుంది. అంటే చాలామంది ఏంటంటే పులుసు అనగానే అవి ఏంటేంటో అన్నీ నూరి గ్రైండ్ చేసి వేస్తారు. బట్ నేను అలా ఏం వేయనండి, సింపుల్గా చేస్తానమాట. తొందరగా అవుతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎగ్స్ అండి, నేనైతే ఫోర్ తీసుకున్నాను. అంటే ఇది ఈ పూట లంచ్ వరకే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా కూడా వేసుకోవచ్చు. ఎగ్గుకి ఏంటంటే ఇలా కొంచెం ఘాట్లు పెట్టేసి వేసుకోవాలి. నేను ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాను అనమాట ఎగ్స్. పులుసు అనేది ఎగ్ ఎగ్స్కి పడుతుంది అనమాట. ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుందండి కర్రీ. కొంచెం అంటే ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేయాలండి, అయిపోయింది అందుకే కొంచెం ఉంటే వేస్తున్నాను. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవచ్చు దీంతో. నేను మసాలా అయితే ఇంకా ఆయిల్లో వేసాం కదా, అది సరిపోతుందండి, ఎక్కువ వాడొద్దు కదా మసాలా. ఇంకా కొత్తిమీర లాస్ట్గా ఫైనల్గా కొత్తిమీరతోటి నేను ఏమీ వేయలేదు కదా ఇందులో, అంటే ఏం గ్రైండ్ చేసి అలా ఏమీ వేయలేదు కదా, చూడండి అలా చిక్కగా వచ్చిందో. ఇంకంతే అండి. ఒక టూ మినిట్స్ సిమ్లో స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ నుంచి స్టవ్ బంద్ చేసేసుకుంటే కర్రీ అయిపోయినట్టే అండి. ఇది అండి నేను చేసిన సింపుల్ రెసిపీ ఎగ్ పులుసు. ఎంత సింపుల్గా చేశానో చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా కర్రీస్ అనేవి చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి నేను చేసినట్టుగా. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.